హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. వచ్చేసింది వచ్చేసింది సంక్రాంతి వచ్చేసింది, అప్పాల సందడి మొదలైంది. చూడండి, మేమైతే అప్పాలు అన్ని రకాల అప్పాలు చేసుకుంటామండి ప్రతి సంవత్సరం. మేమైతే ఈసారి ఫస్ట్ అరిసెలతో స్టార్ట్ చేసినామండి. స్వీట్ కాదండి, స్వీట్తో ముందు స్టార్ట్ చేసినాం. ఇదంతా నేను ఎట్లా చేసినా ఏంది అనేది నేను మీకు కూడా తెలియని వాళ్ళ కోసం నేర్పించడానికని ఈ వీడియో చేసిందండి. ఒకసారి నేను ఎట్లా చేసినా ఒకసారి చూసి నేర్చుకోండి, చెయ్యండి. దీనికోసం నేను మూడు పావు కిలోల బెల్లం తీసుకున్నా అండి. మూడు పావు కిలోల బెల్లానికి కిలో కిలో బియ్యం తీసుకున్నా. ఎక్కువ తీసుకోవాలండి, ఎందుకంటే దీనికి సరిపోవాలి కదా. కొంచెం పిండి ఎక్కువనే ఉండాలి కానీ తక్కువ ఉండొద్దండి. తక్కువ ఉంటే లూజ్ అవుతుంది. దానికోసం ఇంట్లో తయారు చేసిన నెయ్యి తీసుకున్నా. దానికోసం కొంచెం ఇలాచి పౌడర్ తీసుకున్నా. ఇవన్నీ ఉంటేనే టేస్ట్ మంచిగా ఉంటుందండి. దీనికి పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే మస్తు అంటే మస్తు ఉంటుందండి, మంచిగా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. ఒక పావుసేరు నీళ్ళు అయితే పోసిన దాంట్లో నేను. చూడండి, ఒక్క టిప్పు మీకు, బెల్లంతో ఏ స్వీట్ చేసినా కూడా ముందుగా మనం ఒక చిన్న గిన్నెల బెల్లాన్ని వేసుకొని, అంటే పానకం పట్టే గిన్నె కాకుండా వేరే గిన్నెల బెల్లాన్ని ఫస్ట్ కరగబెట్టుకోవాలండి. ఎందుకు కరగబెట్టుకోవాలని చెప్తున్నా అంటే దాంట్లో చిన్న చిన్న ఇసుక ఉంటుందండి బెల్లంలో. చక్కెరలో ఉండదు కానీ బెల్లంలో కంపల్సరీ చిన్న చిన్న ఇసుక ఉంటుందండి. దాన్ని మనం వడగొట్టుకోవాలి ఫస్ట్. బెల్లాన్ని బెల్లాన్ని కరగబెట్టుకొని వడగట్టుకున్న తర్వాతనే ఇంకో గిన్నెలో పోసుకొని మన పానకం అనేది పట్టుకోవాలి. వింటున్నారా అండి? అది ఆ బెల్లం మనం తింటుంటే ఆ బెల్లంలో ఇట్లనే డైరెక్ట్ చేసినామనుకో, ఆ చిన్న చిన్న ఇసుక అనేది మనకు పంటికి తగిలి తినాలంటే కూడా విసుకొస్తుందండి అట్లా. సో నేనైతే ఇప్పుడు దీన్ని కరగబెట్టుకుంటాను ముందుగా. ఫస్ట్ దీన్ని మొత్తం కరగబెట్టుకున్న తర్వాత మనము ఇట్లా ఒక స్ట్రైనర్ పట్టుకొని కా వడబోసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తాను ఎట్లా వస్తుందో చెత్త. ఇప్పుడు మీరే చూస్తారు కదా, నల్ల నల్ల రౌతులన్నీ వస్తాయండి చిన్న చిన్నగా. బెల్లం స్వీట్ ఎవరు చేసుకున్నా సరే ఇట్లనే చేయండి వడబోసి. చూసిరా ఎట్లొచ్చిందో మట్టి? చూసిరు కదా, ఇదంతా నల్ల నల్లదంతా ఇసుకే అండి. మనం ఏది చేసినా మంచిగా నీట్గా శుభ్రంగా చేసుకుంటేనే తినాలన్నా కూడా మంచిగా తినబుద్ధి అవుతుందండి. సో ఇప్పుడైతే మనం హైగా పెట్టుకోవాలి మంట. మంట పెద్దగా పెట్టుకొని కలుపుతూనే ఉండాలి కొద్దిగా మనకు పానకం వచ్చేదాకా. చూడండి, కలర్ కలర్గా మంచిగా ఎర్రగా ఎంత మంచిగా వచ్చింది. ఇప్పుడైతే ఇక మంచిగా పొంగుతూ ఉంటుంది బెల్లం. పెద్ద గిన్నెలో పోసుకున్నాం కదా, ఈ పిండి కూడా ఈ గిన్నెలో పట్టేంత అసొంటి గిన్నెనే తీసుకోవాలి. తీసుకొని ఇక మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. నీళ్ళల్లో ఒక ఒక వెడల్ ప్లేట్లో నీళ్ళు పోసుకొని మనం ఇట్లా ముద్దకు రావాలి. అరిసెలకు పానకం అనేది కొంచెం ఇట్లా చేతికి పట్టుకుంటే ఇట్లా మంచిగా ముద్దలాగా ఉండాలండి. అదే తెచ్చుకపోతుంది ఇప్పుడు. ఇప్పుడైతే చేస్తున్నాము. అరిసెలు అనేది ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరండి, మంచిగా తింటారు. దీంతో చక్కెరతో కూడా చేసుకుంటారు అరిసెలు. కాకపోతే అవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఈ బెల్లం అనేది కొంచెం పెద్దవాళ్ళు, పళ్ళు లేని వాళ్ళు కూడా తినేటట్టుగా మంచిగా మెత్త మెత్తగా వస్తాయండి. మేము చేసే అరిసెలు అయితే కొంచెం లోపల మెత్తగా మీద క్రిస్పీగా ఒకదానికొకటి అంటుకోకుండా మంచిగా వస్తాయండి. అరిసెలు బాగా నేర్చుకున్నామండి మేము.
మంచిగా వస్తాయి అరిసెలు అయితే తెలంగాణలో. మా తెలంగాణలో అరిసెలు, సకినాలు, మడుగులు, లడ్డూలు, గారెలు అన్ని రకాల పిండి వంటలు చేసుకుంటామండి. సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి వస్తుంది కదా. సంక్రాంతి వచ్చిందంటే పిండి వంటలు మొదలు పెట్టినామంటే వారం రోజుల టైం పడుతుందండి. వారం రోజులు చేసిన తర్వాత ఆ పండగ వరకు మంచిగా తినుకుంటా పిల్లలకి హాలిడేస్ వస్తే మంచిగా తింటారండి. ఇప్పుడైతే పిల్లలందరూ స్కూల్కి వెళ్ళినారు, మేమే ఉన్నాం, మేమే చేస్తున్నాము. సో ఇప్పుడైతే ఇప్పుడు పానకం వచ్చిందండి. చూసిర్రు కదా ఇప్పుడు ముద్ద ముద్ద ఎట్లా వచ్చిందో. ఇప్పుడు కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకుందాం. పానకం వచ్చిన తర్వాత కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందామండి. ఈ నెయ్యి అనేది, ఈ ఇలాచి పౌడర్ అనేది వేస్తేనే పానకం వచ్చిన తర్వాత ఇవి వేయంగానే గుమగుమ వాసన వస్తుందండి. వాడోళ్ళందరికీ వినబడుతుంది అని చెప్పి ఇది దిష్టి తీసేస్తారు కొందరు అయితే ఊర్లల్లో. ఒక్కళ్ళు ఇంట్లో వేసుకుంటే అది నలుగురు ఇళ్ళకి వస్తుందట ఈ వాసన. ఈ నెయ్యి మనం ఈ బెల్లం ఫ్లేవర్తోని ఇలాచి పౌడర్ ఇదంతా వేసుకోవడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇప్పటికే మాకు స్మెల్ అదురుతుంది. సో ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకొని కింద దించి పెట్టుకుందాం. కింద దించి పెట్టుకొని ఏమున్నది ఆ పిండి పిండిని మంచిగా మూత పెట్టుకొని పెట్టుకోవాలి. పట్టించుకొచ్చుకున్నాక కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలండి పిండి. పిండి అసలే ఎండొద్దు. పిండి ఎండింది అనుకో మనకు అసలు రాదు. ఇది ఒక ఇరవై ఇవన్నీ ముప్పై గంటల ముందు నానబెట్టుకోవాలండి అరిసెలకు ఎప్పుడైనా కూడా. అట్లయితేనే అట్లయితేనే పర్ఫెక్ట్గా మంచిగా వస్తాయి, నీట్గా మంచిగా ఇసుకుపోకుండా మంచిగా సాఫ్ట్గా వస్తాయండి. పన్నెండు గంటలు నానబెట్టుకున్న తర్వాత మనము పట్టించుకునే ముందు ఒక గంట ముందు మంచిగా ఒక తడి బట్ట మీద, కాటన్ బట్ట మీద ఆరబెట్టుకోవాలి బియ్యాన్ని. సో ఇది ఒక కిలో అయింది అనుకోండి, మిక్సీలో కూడా పట్టుకొని చేసుకోవచ్చు. మిక్సీలో పట్టుకొని కూడా చేసుకుంటే మెత్తగా పట్టుకొని జల్లడ పట్టుకోవాలి మిక్సీలో చేస్తే. ఇక మేము గిన్నెలో పట్టించినాం కాబట్టి అది మెత్తగా వస్తుంది, అది దానికి జల్లడ అవసరం లేదు. మంచిగా వచ్చిందండి. కరెక్ట్ కొలతలతో చేసుకున్నాం అనుకో పిండి లూజ్ అవ్వదు, పిండి మిగలదు కూడా. మనకు ఒక కేజీ బెల్లానికి కేజీన్నర బియ్యం తీసుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్ కొలత అండి అది. మీరు రేషన్ బియ్యంతోనే చేసుకుంటేనే మంచిగా వస్తాయండి అప్పాలు, పిండి వంటలు ఏదైనా సరే చేసుకోండి ఫ్రెండ్స్. సంవత్సరానికి ఒకసారి వస్తాయి కదా. తెలియని వాళ్ళు కూడా, చూడని వాళ్ళు కూడా వీడియో చూసి నేర్చుకోవచ్చు. దాదాపు చాలామందికి వస్తాయి, రాని వాళ్ళకు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసము. సో ఇప్పుడైతే కొంచెం అట్లా ఉన్నది, కొంచెం చల్లారేసరికి మంచిగా అయితే చూసిల్లా ఒక్క ముద్ద కూడా లేకుండా ఎంత మంచిగా వచ్చింది. పిండి కొద్దిగా కొద్దిగా పోసుకుంటా మంచిగా కలుపుకున్నాం కదా. ఒకళ్ళు పోస్తా అంటే ఒకళ్ళు కలుపుతా అంటే మంచిగా అది పిండి పిండి కొంచెం వేస్తా అంటే కొంచెం కొంచెం పిండి వేస్తా అంటే కలిపితే మంచిగా వస్తుంది దానివల్ల. సో ఇప్పుడైతే నేను నూనె పెట్టుకున్నా. పిండి అనేది రెడీ అయింది కాబట్టి నూనె కూడా కాలితేనే మనం మొదలు పెట్టుడు అవుతుంది. ఏ నూనె కాలింది, కొద్దిగా కొద్దిగా కాలుతుంది. ఈ లోపల మనము ఇంకో చెల్లి ఉన్నది, మా చిన్న చెల్లె. మా చిన్న చెల్లె అయితే పిండి పిసుకుతా ఉన్నది, ముద్దలు చేస్తూ ఉన్నది. ఈ ముద్దలు అనేది కూడా ముద్దలు చేసే దగ్గర కూడా మన ట్రిక్ ఉంటుందండి. మంచిగా ఇట్లా అరచేతిలో పెట్టుకొని మంచిగా సాఫ్ట్గా నెయ్యి పెట్టుకొని మంచిగా ఇట్లా అనుకుంటా చేయాలండి. అట్లా చూడండి ఎట్లా చేస్తుందో అట్లా ఆ విధంగా మంచిగా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నది పిండి కూడా. అట్లా ముద్ద అనేది చేసుకొని ఇక ఇంకో చెల్ల మరి ఆకు మీద ఒత్తుతూ ఉన్నదండి. ఇక ముగ్గురం కూర్చున్నాం, నేనేమో కాలుస్తున్నా, చిన్న చెల్లె ముద్దలు చేస్తుంది. అట్లా ఈజీ అయిపోతుందండి. ఒకళ్ళు ముద్దలు చేసి ఒకళ్ళు చేసి ఒకళ్ళు కాలవడం వల్ల చాలా ఈజీ అయిపోతుంది పని అనేది. ఒకళ్ళే చేసుకోవాలంటే కష్టమండి. చేతితో పిండి పిసుకొని మళ్ళీ ఈ ముద్ద ఇది అప్ప చేసుకొని కాల్చుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే రెండు చేసి పెట్టింది. ఇప్పుడు నూనె పరిస్థితి ఏందో చూద్దాం. నూనె కాలింది, నేనైతే ఒక కప్పు వేసుకున్నా. చాలా ఈజీ అండి నేర్చుకుంటే ఏదైనా కూడా. నేర్చుకోవాలండి, అన్నీ నేర్చుకుంటేనే మంచిగా ఉంటుంది. మనం కూడా మన కుటుంబ సభ్యులు చేసుకొని తింటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది అండి మన చేతులతోని మనమే చేసుకొని తింటే. సో ఇప్పుడు ఇట్లా తీసుకొని ఇట్లా వేసుకొని ఒత్తుకోవాలండి, ఇట్లా అంతే. ఇట్లా ఒత్తితే నూనె అనేది బాగుంటుందండి అరిసెలకు ఎప్పుడైనా కూడా. అట్లా వేసుకొని ఇట్లా జాలీలు వేసుకొని ఇట్లా ఒత్తుకోవాలి. ఇక నేనైతే రెండు మూడు కాల్చుకున్నా. దాని తర్వాత ఇంకో చెల్లె కూడా మళ్ళీ చేస్తుంది చూడండి, ఇంకో చెల్లె ఒత్తుతుంది. ఇట్లా మంచిగా ఇట్లా సాగుతుంది పిండి కూడా మంచిగా మనం బిసకడం వల్ల ముద్ద చేసుకోవడం వల్ల ఇక మంచిగా ఆకు మీద మంచిగా వస్తుంది. ఆకు మీద పెట్టుకొని ఇక ఇట్లా కాల్చుకోవాలి ఒక్కొక్కటి. మంచిగా ఎర్రగా వచ్చే వరకు. కొంచెం మరీ లేతగా తీస్తే కూడా పిండి అనేది లోపల చక్కగా ఉడకక మీద కాలక టేస్ట్ అనిపించదండి అప్ప, పచ్చి పచ్చిగా అనిపిస్తుంది అరిసెలది. అందుకే కొంచెం మంచిగా మీద కొంచెం ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి ఎప్పుడైనా. కానీ ఖచ్చితంగా ఇట్లా ఒత్తుకోవాలండి, లేకపోతే ఆ అప్ప అనేది మొత్తం నూనె నూనె పిండి పిండి ఉండి అంత మంచిగా ఉండదండి అరిసె అనేది. ఇట్లా ఒత్తుకొని ఇట్లా తీసుకుంటేనే మంచిగా అప్ప అనేది డ్రై అవుతుంది, మంచిగా ఉంటుంది అప్ప అరిసె. చూసిర్రు ఎంత మంచిగా వస్తాయి. అది మన తెలంగాణలో స్పెషల్ అండి. సో ఇట్లనే చేసుకోవాలి ఇక అన్ని అప్పాలు. ఇట్లనే ఒకళ్ళు ముద్దలు విసుకుడు ఒకళ్ళు చేసుడు, ఇట్లనే సాఫ్ట్గా ముద్ద విసుకడంలో ఉంటుంది, ఒత్తడంలో ఉంటుంది, కాలవడంలో ఉంటుంది. ముఖ్యంగా అయితే ఆ పానకం పట్టడం అనేది నేర్చుకుంటే ఇవన్నీ చేయడం ఈజీ అండి. ఈ ఒత్తడము చేయడం ఇదంతా చేయండి, మంచిగా చేసుకొని తినండి, చాలా బాగుంటాయండి అరిసెలు. చక్కెర అరిసెల కంటే ఈ బెల్లం అరిసెలు చాలా టేస్ట్ ఉంటాయండి. అందులో నెయ్యి వేసుకొని ఇలాచి పౌడర్ వేసుకొని చేసుకుంటే ఇంకా మంచి మంచి టేస్ట్ ఉంటాయండి. ఇక ఇట్లనే కాలుస్తున్నాయి, ఇట్లనే కాల్చుకోవాలి అన్నీ. దాదాపు సగం అయిపోయినాయి మరి చేయడము. ఇగో ఇట్లా ఇట్లా చేసుకొని ఇట్లా ఒత్తుకొని కింద గిన్నె పెట్టుకున్నాం కదా, ఆ జాలి గిన్నెల నుంచి నూనె అనేది కింద పడుతుంది. కింద పడి మంచిగా వస్తుంది అప్ప. ఇక చూ ఇట్లా చూడండి మెత్త మెత్తగా ఉంటుంది అప్ప చూడు, చేయంగానే మెత్త మెత్తగా ఉంటుంది. మళ్ళీ కొద్దిసేపటికి మీద క్రిస్పీ అవుతుంది, లోపల కొంచెం మెత్తగా అట్లనే ఉంటుంది. ఇక ఇట్లనే వాళ్ళైతే ఒత్తుతూ ఉన్నారు, వాళ్ళు ఒత్తుతూ ఉంటే నేనైతే చేయడం జరిగింది. ఇక ఇట్లనే చేయాలి, ఇట్లనే ఒత్తుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ అండి, ఇదే ప్రాసెస్తో చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. ఒకసారి ఖరాబ్ అయినా కూడా ఇంకోసారికైనా మంచిగా వస్తాయి కదండి. ఏదైనా ట్రై చేయాలా, నేర్చుకోవాలి. మనకు రాదన్నది ఏది ఉండదండి కష్టపడి చేయడం వల్ల. నువ్వు ఇట్లనే చేయాలి, కాల్చుకోవాలి. ఈజీ, తొందరగా అయిపోయిందండి మాకైతే. వన్ అవర్లో మొత్తం చేసుడు అయిపోయింది. ముగ్గురం కూర్చున్నాం కదా, ఇక పని అంతా అయిపోయి ముగ్గురం కూర్చున్నాం. ఆ చెల్లె చేసుడు, చెల్లె చేస్తుంది, ఒక చెల్లె ముద్ద విసుకుతుంది, నేను కాలుస్తున్నా. సో ఇప్పుడైతే మేము మొత్తం కంప్లీట్ అయిపోయినాయి చేయడము. చూడండి ఫ్రెండ్స్, మాకు ఒక యాభై అరవై దాకా అయినాయి అరిసెలు. ఒక పేపర్లో వేసుకున్నా ఇవన్నీ, కొంచెం నూనె అనేది ఇంకొంచెం ఉంటే పోవాలని. చూసిరా మా ఇవైతే మా తెలంగాణ అరిసెలు. ఈ తెలంగాణ అరిసెలు మీకు నచ్చినాయండి? నచ్చితే మీరు స్టార్ట్ చేయండి మీరు కూడా. సింపుల్ అండి, మిక్సీలో పట్టి కూడా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, బెల్లంతోనే మంచిగా ఉంటాయండి.
మీదికేమో క్రిస్పీ క్రిస్పీ లెక్క ఉంటాయి, లోపల మెత్తగా ఉంటాయండి. చూడండి, ఇంత మందంతో ఇంత పలచగా ఇంత మందం కొంచెం మందంతో చేసుకోవాలి. మరీ పలచగా చేస్తే గట్టిగా కటకట గారెల్లాగా ఉంటాయి, మంచిగా ఉండేయండి. ఒకటైతే నేను ఇరిచి చూపిస్తాను చూడండి. ఇక చూడండి, మీదనేమో క్రిస్పీగా ఉన్నది, లోపల మెత్తగా ఉంటుందండి. ఇక అన్ని క్యాన్లు వేసుకున్నాక మంచిగా అయిపోతుంది. ఇంకా మంచిగా అయితే ఒక రెండు మూడు రోజులు అయితే సూపర్ ఉన్నాయండి, మంచిగా అనిపిస్తున్నాయి. సో ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం కొత్త వాళ్ళు అయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.